Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రితం వారం మనము దేవుడు ఉన్నాడు అన్న విషయమే తెలియక చనిపోతే వారు ఎక్కడికి వెళ్తారు అనే విషయాల్లో కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. ఆ వీడియోని ఇంకా ఎవరైనా చూడని ఎడల క్రింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది, ఆ వీడియోను చూడగలరు. ఈరోజు మరి ఒక ప్రశ్నతో మేము ముందుకు రావడం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానమును ఇవ్వడానికి గుడివాడ ప్రాంతం నుంచి మువ్వల అనిల్ కుమార్ గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు ప్రశ్న, త్రియేక దేవుడు అని బైబిల్లో ఉందా? మరి త్రియేక దేవుడు అని ఎందుకు అంటారు?
ఓకే, త్రియేక దేవుడు అని బైబిల్లో ఉందా అంటే బైబిల్లో త్రియేక దేవుడు అన్న పదం లేదు, కానీ ఆ భావం ఉంది.
ఓకే
సో త్రియేక దేవుడు అని మరి ఎందుకు అంటారు అంటే ఆ భావం ఉంది కాబట్టి అంటారు. ఇప్పుడు బైబిల్లో రైస్ లేదు, కానీ భోజనం అనేది ఉంది. కాబట్టి మనిషి భోజనం చేయాలి కాబట్టి రొట్టె తినేవాళ్ళు రొట్టె తింటారు, రైస్ తినేవాళ్ళు రైస్ తింటారు. మరి రైస్ బైబిల్లో చూపించంటే చూపించలేము. కాబట్టి త్రియేక అన్న పదం బైబిల్లో లేదు, కానీ దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ప్రత్యక్షం అవ్వడం బైబిల్లో చాలా స్పష్టంగా కనబడుతుంది బ్రదర్.
ఓకే, ఇప్పుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నది ఒక్కళ్ళేనా, లేకపోతే వేరువేరుగా పరిగణించబడతారా?
ముగ్గురు వ్యక్తులు వేరువేరు వ్యక్తులు, ఒక్క దేవుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు అందరూ ఒక్క దేశంగా ఉన్నారు అని మనం అన్నప్పుడు దేశం ఒకటే, ప్రజలు చాలామంది, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు. కాబట్టి వ్యక్తులు వేరువేరే, ముగ్గురు వ్యక్తులు, ఆ ముగ్గురు వ్యక్తుల్ని కలిపి ఒక్క దేవుడు అని చెబుతుంది బైబిల్.
ఓకే, అనేక చోట్ల ఆ త్రియేక దేవుడు ఒక్కటిగా ఉన్నారని ఎక్కడ మనకు కనబడదు. అయితే అన్ని చోట్ల వేరువేరుగానే మనకు కనబడతా ఉంటారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా మనకు కనబడతారు. ఒక చోట యేసు క్రీస్తు బాప్తిసం పొంది నీళ్ళలో నుంచి బయటికి రాగానే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వేరువేరుగా కనిపించాడు కదా, ఒకే దేవుడు ఎలా అవుతాడు
నేను కూడా వేరువేరనే చెబుతున్నాను బ్రదర్, బైబిల్ కూడా వేరువేరనే చెబుతుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా ఉన్నాడు, ఒక్క దేవుడిగా ఉన్నాడు. ఒక్కటిగా ఎక్కడా కనబడదు, ఎక్కడా లేదు అని అనడానికి లేదు. మీరు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదవగలరా? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా.
మన దేవుడు యెహోవా అద్వితీయుడు, అంటే అలాంటి వాళ్ళు ఇంకెవరూ లేరు అనే మాట మనకు కనబడుతుంది. అంటే ఒకే ఒక్క దేవుడు, ఇంకా ఆయన లాంటి వాళ్ళు వేరే ఎవరు లేరు, ఆయన ఒక్కడే.
ఓకే.
అయితే ఆ ఒక్కడు ముగ్గురు వ్యక్తులుగా ప్రత్యక్షం అవడం అన్నది మొదటి నుంచి కూడా దేవుడు కనబడుతూ ఉన్న విషయమే. కాబట్టి దేవుడు ఒక్కడే, ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు.
బైబిల్లో ఏ సందర్భంలోనైనా ముగ్గురు వ్యక్తులు ఒకే రీతిగా ఎక్కడైనా కనపడేట్టుగా బైబిల్ ఆధారం ఏమైనా ఉందా?
మీరు చెప్పారు ఇప్పుడు యేసుప్రభు బాప్తిస్మం సమయంలో ముగ్గురు ఒకే చోట కనిపిస్తున్నారు,
ఒకే రీతిగా, ఒక్కడుగా, ఒకే భావంతో.
ఒకే భావంతోనే ఉన్నారు బ్రదర్. ఆది కాండం నుంచి మీరు ప్రకటన గ్రంథంలో ఎక్కడ చదివినా సో ఈయన ఎడముఖం ఆయన పెడముఖంగా లేరు, లేదా ఈయన ఒకటి చేద్దామంటే ఆయన ఇంకొకటి చేద్దాం అని వాళ్ళ విభేదాలు ఎక్కడా లేవు. ఒకటే అభిప్రాయంతో ఉన్నారు, ఒకటే ఉద్దేశంతో ఉన్నారు, ఒకటే నిర్ణయంతో ఉన్నారు. మీరు ఏ పదాన్నైనా వాడుకోండి అక్కడ. సో వాళ్ళు ఒకటిగానే ఉన్నారు. వాళ్ళ అభిప్రాయంలో, పనిలో, పరిశుద్ధత విషయంలో, శక్తి విషయంలో, సామర్థ్యత విషయంలో, లక్షణాలు, గుణలక్షణాలు అన్నిటి విషయంలో సమానంగా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఏకదేవుడిగా మనం ఆయన అర్థం చేసుకోవచ్చు.
ఓకే. మామూలుగా స్వయంభవుడు అంటే ఏమిటి? కొన్ని చోట్ల మనం వింటా ఉంటాం, దేవుని గొప్పగా వివరించేటప్పుడు ఆయన స్వయంభవుడు అంటారు. స్వయంభవుడు అంటే అర్థం ఏమిటి?
తనంతట తానుగా ఉన్నవాడు అంతే కదండి. ఎవరో సృష్టిస్తే వచ్చినవాడు కాదు, తనంతట తాను ఉన్నాడు అని అర్థం
ఈ యొక్క మాట తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ముగ్గురు స్వయంభవులా?
అంతే కదా. మరి దేవుడు అంటే స్వయంభవుడు కదా.
ముగ్గురికి వర్తిస్తుంది.
అవును, ఎస్.
ఓకే. ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున ఉండేది ఎవరు? ఇప్పుడు కొన్ని చోట్ల మనం చూస్తాం తండ్రి కుడి పార్శ్వమున ఉన్నారు అంటారు కదా, అక్కడ ఉన్నది పరిశుద్ధాత్ముడా?
ఇప్పుడు దానిలో విభేదం ఏం లేదు బ్రదర్.
అంటే
బైబిల్లో ఎవరైనా ఒప్పుకుంటారు, కుమారుడు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నాడు అన్నది సుస్పష్టమే. దాని విషయంలో ఎవరికి భేదాభిప్రాయాలు లేవు.
మరో ప్రశ్న సార్, స్వయంభవులు అంటే తనంతట తానే ఉన్నవాడు అని అన్నప్పుడు ఇక్కడ మనకు ముగ్గురు వ్యక్తులుగా కనబడుతున్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. ఈ ముగ్గురు స్వయంభవులు అని అయినప్పుడు ముగ్గురు వేరువేరుగా దేవుళ్ళుగా పరిగణించబడాలి, కానీ ముగ్గురు ఒకే దేవుడిగా ఎలా పరిగణించబడతారు? దీనిని గురించిన స్పష్టత తెలియపరచగలరు.
ఇప్పుడు త్రియేక అన్న దానిలో అర్థం అదే, ముగ్గురు వ్యక్తులుగా ఒక్క దేవుడు ఉన్నాడు. దీన్నే మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇలాంటి ఉదాహరణ బైబిల్లో అంటే బయట ప్రపంచంలో ఏదన్నా చూపిస్తే మనకు చక్కగా అర్థమవుతుంది, అంతే కదా?
ఓకే,
సో ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిగా ఉన్నది ఏదైనా ఉదాహరణ చూపిస్తే చక్కగా అర్థమయ్యే అవకాశం ఉంది.
అవును.
అయితే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం ఏం చెబుతుందంటే, ఆయన అద్వితీయుడు, అంటే ఆయన లాంటి ఉదాహరణ ఇంకా బయట ఎక్కడా దొరకదు. ఒకవేళ ఏదైనా ఉదాహరణ ఉండుంటే ఆయన అద్వితీయుడు కాడు, ద్వితీయుడు అవుతాడు. అంటే ఆయన లాంటి వాళ్ళు మరి వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయన లాంటి ఎగ్జాంపుల్ బయట చూపించలేం. అయితే దానికి కొంచెం దగ్గరగా ఉండే ఉదాహరణలు, దాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడే ఉదాహరణలు మనం చెప్పొచ్చు. ఉదాహరణకు నేను చెప్పాలి అంటే కుటుంబం అన్నాం అనుకోండి.
ఓకే,
కుటుంబం అన్నది ఏకవచనమా బహువచనమా?
బహువచనం.
కుటుంబం బహువచనం అంటారా? కుటుంబాలు అనేది బహువచనం, కుటుంబం అనేది ఏకవచనం, సింగులర్.
ఓకే, ఏకవచనం.
అది ఒకటే. కుటుంబం అంటే ఒక కుటుంబం అని అర్థం.
అవును,
కానీ ఒక కుటుంబంలో చాలా మంది సభ్యులు ఉంటారు. సో నలుగురు, ఐదుగురు, ఇద్దరు, ముగ్గురు, 10 మంది కూడా ఉండొచ్చు. సో ఆ బహు వచనం ఉన్న ఏకవచనం, లేకపోతే బహుళత్వం కలిగిన
ఏకవచనం. అవును,
ఏకత్వం. అలాగే ఒక క్లాస్ అన్నప్పుడు క్లాస్ అనేది ఏకవచనం, క్లాసెస్ అంటే బహువచనం.
బహువచనం,
క్లాస్ అన్నది ఏకవచనం, ఒకటే అది. ఎన్ని క్లాసులు? ఒక క్లాసే. కానీ అందులో ఎంతమంది ఉన్నారు? 20 మంది విద్యార్థులు ఉన్నారు. అంటే బహుళత్వం ఉంది అందులో. ఇప్పుడు నీరు అన్నాం, నీరు ఏకవచనం అంటారా బహువచనం అంటారా?
ఏకవచనం.
దాన్ని చెప్పలేం. సో దానిలో చాలా బిందువులు ఉన్నాయి. దేవుడు అన్న పదం ఎలోహిం అనే పదాన్ని వాడారు. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా మనకు అదే కనబడుతుంది. బహుళత్వం ఉన్న ఏకత్వం.
ఓకే,
ఎల్ అనే పదం ఉంది హెబ్రీ భాషలో. ఎల్ అంటే దేవుడు అని అర్థం. అందుకే గాబ్రియేల్, మిఖాయేల్ అనే పదాన్ని చివర ఏల్ అని చేరుస్తాడు. ఏల్ అంటే దేవుడు.
అయితే ఎలోహిం అంటే బహుళత్వం ఉన్న దేవుడు అన్నట్లు అన్నమాట. ఇప్పుడు క్లాస్, కుటుంబం అని ఇట్లాంటి పదాలు ఉపయోగించినట్లుగా అలాంటి పదాన్ని దేవునికి ఉపయోగించడం జరిగింది. కాబట్టి దేవునిలో బహుళత్వం ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు, ఒక్క దేవుడిగా ఉన్నాడు. దీనికి 100% పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ని మనం చూపించలేము అని కూడా చూసాం. ఎందుకంటే ఆయన అద్వితీయుడు అనేది మనకు కనబడుతుంది. అయితే దీన్ని అర్థం చేసుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేసి కొన్ని తప్పు ఉదాహరణలు చెప్పారు. ఆ తప్పు ఉదాహరణల గురించి కూడా కొంచెం మనం మాట్లాడుకుందాం. అవి తప్పు అని మనం తెలిస్తే సో ఇది కాదు త్రిత్వం అనే విషయం మనకు అర్థమవుతుంది. సో కొంతమంది ఏమన్నారంటే, వాటర్ తీసుకోండి, నీళ్లు గడ్డ కట్టినప్పుడు ఐస్ రూపంలో ఉంటాయి. సో దాన్ని కొంచెం చల్లబరిస్తే లేదా కొంచెం అవి వేడి చేస్తే నీళ్ల రూపంలోకి మారుతాయి. బాగా వేడి చేస్తే అవి మరిగి ఆవిరి రూపంలోకి మారుతుంది. ఒకే వాటర్ మూడు రూపాల్లో కనబడుతుంది. అలాగే ఒకే దేవుడు తండ్రిగాను, కుమారుడుగాను, పరిశుద్ధాత్మగాను కనిపిస్తున్నాడు. ఒకప్పుడు తండ్రిగా ఉన్నాడు, తర్వాత కుమారుడిగా వచ్చాడు, ఆ తర్వాత ఆయనే వెళ్ళిపోయి పరిశుద్ధాత్ముడిగా తిరిగి వచ్చాడు. ఒకే దేవుడు మూడు రూపాల్లో ఉన్నాడు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. అయితే బైబిల్లో చెప్పబడిన దేవునికి ఇది వర్తించదు. ఎందుకు అంటే దేవుడు ముందు నుంచి కూడా ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు. ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు. ఇందాక స్టార్టింగ్లో మీరు చెప్పిన ఉదాహరణ, యేసు ప్రభు బాప్తిస్మ సమయంలో ఆయన బాప్తిస్మం తీసుకుంటున్నాడు, తండ్రి మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి దిగి వస్తున్నాడు. ఒకే సమయంలో ముగ్గురు వ్యక్తులు ఉన్న దేవుడిగా ఆయన మనం చూస్తాం. కాబట్టి ఈ ఉదాహరణ పనికిరాదు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని మన సహోదరులు చెప్పే ఉదాహరణగా చూస్తారు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికర్త, మహేశ్వరుడు లయకర్త. ముగ్గురు మూడు రకాల పనులు చేస్తారు అన్నట్లుగా చెప్తారు. ఇప్పుడు తండ్రి ఒక పని చేశాడు, కుమారుడు ఒక పని చేస్తాడు, పరిశుద్ధాత్ముడు మరొక పని అని చెప్పే ప్రయత్నం చేస్తారు. అయితే బైబిల్ దాన్ని సపోర్ట్ చేయడం లేదు. సృష్టించే విషయంలో, మానవులను కాపాడే విషయంలో, రక్షణ విషయంలో, అంతిమ తీర్పు విషయంలో అన్నిటిలో కూడా తండ్రి కుమారుల పరిశుద్ధాత్మ యొక్క పాత్ర ఒకే విధంగా ఉంది. వాళ్ళు వివిధ పనులు షేర్ చేసుకున్నారు, కానీ అన్నిటిలోనూ ముగ్గురి ప్రమేయం ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన త్రియేకుడు కాబట్టి ఈ ఉదాహరణ కూడా త్రియేక దేవుడిని వివరించడానికి ఉపయోగపడదు.
ఇంకా కొంతమంది రకరకాల ఉదాహరణలు చెప్తారు. కాబట్టి భూమి మీద ఉన్న ఏ ఉదాహరణ కూడా త్రియేక దేవుణ్ణి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సరిపోదు. ఎందుకంటే ఆయన అద్వితీయుడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే ఒక కోడిగుడ్డు లాంటిది అన్నారు. కోడిగుడ్డులో పైన పెంకు ఉంటుంది, లోపల తెల్ల సొన ఉంటుంది, పచ్చ సొన ఉంటుంది. సో మూడు భాగాలుగా ఉంది, అట్లా ఆ మూడు అని చెప్తారు. కానీ పెంకు లోపల తెల్ల సొన కాదు, అది పచ్చ సొన కాదు, మూడు వేరు వేరు పదార్థాలు. కానీ తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అలా కాదు. వాళ్ళు శక్తిలో కానీ పరిశుద్ధతలో కానీ వాళ్ళు ఏకత్వంలో అన్నింటిలో కూడా సమానం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందాక మీరు స్టార్టింగ్లో చెప్పినట్లుగా వాళ్ళలో భేదాభిప్రాయాలు లేవు. సో వారు ఏకీభవిస్తున్నారు, ఒక్క దేవుడిగా ఆయన ఉన్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ చెప్పే ఏ ఉదాహరణ కూడా త్రియేక దేవుడిని వివరించడానికి సరిపోదు. ఎందుకంటే ఆయన అద్వితీయుడు, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే బైబిల్ ఏం చెబుతుంది అంటే ఆయన ఒక్కడు అని చెబుతుంది, ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు అని మనకి స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి దేవుడు తన వాక్యంలో బయలుపరిచిన విషయాన్ని మనం నమ్మి దాన్ని విశ్వసించడం అనేది మనకు మంచిది.
ఓకే.
రేపు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఉన్నది ఉన్నట్లుగా ఆయన చూస్తాం కాబట్టి అప్పుడు బహుశా మరింత అర్థం చేసుకోగలుగుతాం.
ఓకే.
ఒకవేళ దేవుడు మనకు సంపూర్ణంగా అర్థమైతే ఆయన చాలా లిమిటెడ్ బీయింగ్ అయిపోయినట్లుగా మనం అనుకోవాలి.
Okay.
ఈరోజు మనం మన శరీరంలో ఉన్న ఒక అవయవాన్ని గురించి మనం పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఈ సృష్టిలో చాలా విషయాలు మనకు తెలియదు ఇప్పటికీ. అలాంటిది సర్వ సృష్టికర్త జగద్రక్షకుడైన ఆ దేవాది దేవుణ్ణి నేను పూర్తిగా అర్థం చేసుకుంటాను అనడం అది కూడా ఒకవేళ తెలివి తక్కువతనమే అని అనుకోవచ్చు.
Okay.
అయితే దేవుడు బయలుపరిచినంత వరకు మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతవరకు ఆయన బయలుపరిచాడంటే ఆయన ఒక్కడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు అనే విషయాన్ని మాత్రం స్పష్టంగా ఆయన తెలియజేశాడు. దాన్ని మనం తప్పకుండా నమ్మొచ్చు. It is believable.
Okay sir, చివరిగా ఒక ప్రశ్న సార్.
తప్పకుండా బ్రదర్.
బయట కొన్ని విషయాలలో, కొన్ని బోధనలో కొంతమంది బాప్తిస్మం కాడికి వచ్చేపాటికి కొన్ని విషయాల్లో యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందాలని ఒకరైతే, మరికొందరు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం పొందాలని కొందరు అట్లా మాట్లాడుతూ ఉన్నారు. అవి రెండు బైబిల్లోనే ఉన్నాయి. ఇంతకీ ఏది వాస్తవమైనది, ఏది అవాస్తవమైనది బైబిల్ ఆధారంగా తెలియపరచగలరు?
బ్రదర్ మీరు చెప్పిన దానిలో రెండు బైబిల్లోనే ఉన్నాయి. ఏది వాస్తవం అంటే బైబిల్లో ఉన్నదంతా వాస్తవమే, బైబిల్లో అవాస్తవం ఉండదు. సో కొంతమంది బయట వాళ్ళు ఇట్లాంటి ప్రశ్న వేస్తారు. సో బైబిల్లో ఇది ఉంది, ఇది ఉంది, ఏది వాస్తవం అంటే ఏది వాస్తవం అని చెప్పినా రెండోది తప్పు కదా, కానీ బైబిల్లో తప్పులు ఉన్నాయి అని చెప్పే ప్రయత్నం చేస్తారు. బహుశా మీరు అలాంటి ప్రయత్నం చేయట్లేదు కదా.
లేదు.
బైబిల్లో ఏది రాయబడినా అదంతా కూడా పూర్తిగా వాస్తవం, 100% ట్రూ. అయితే అక్కడ ఏం చెప్పబడిందో దాన్ని మనం చదవాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని గ్రహించే ప్రయత్నం మనం చేయాలి.
ఓకే.
యేసు ప్రభు బోధిస్తూ ఆయన పరలోకానికి ఆరోహణమైపోతూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇవ్వండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో మనం ఆ విషయాన్ని చూస్తాం. కాబట్టి దాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఇవ్వండి అని. అయితే అపోస్తుల కార్యాల్లో మనం చూస్తాం, కొన్నిసార్లు వాళ్ళు యేసు నామంలో బాప్తిస్మం ఇచ్చినట్లుగా మనకు కనబడుతుంది. యేసు నామంలో బాప్తిస్మం పొందండి అని చెప్పడం కనబడుతుంది. దీని గురించి మనం క్రితం ఒక వీడియో చేసాం. ఆ వీడియో లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అది చూడని వాళ్ళు మరొకసారి దాన్ని చూస్తే ఈ కనెక్టివిటీ మీకు చక్కగా అర్థం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి చరిత్ర, బోధ అనే రెండు విభాగాలు ఉంటాయని చెప్పుకున్నాం. బైబిల్లో జరిగిన సంఘటనలు ఉంటాయి, బోధ ఉంటుంది. ఇప్పుడు మత్తయి సువార్తలో యేసు ప్రభు చెప్పిన దాన్ని మనం చూస్తే అది బోధ, టీచింగ్. ఇక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అని ఆయన చెప్పాడు. చరిత్ర, అపోస్తుల కార్యాల్లో చరిత్రలో ఆయా సందర్భాల్లో జరిగిన విషయాన్ని మనం చూస్తున్నాం యేసు నామములో అనే మాటని. అయితే దాన్ని ఈ బోధ వెలుగులో అర్థం చేసుకోవాలి. అక్కడ యేసు నామములో అని ఎందుకు వాళ్ళు చెప్పారు అనేది మనం ఆలోచన చేస్తే 19వ అధ్యాయంలో ఉన్న విషయాలను చూసినప్పుడు మనకి ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ కొంతమందికి యోహాను బాప్తిస్మం తెలుసు, వాళ్ళు యోహాను బాప్తిస్మం పొంది అలా ఉన్నారు. అయితే అక్కడికి పౌలు వెళ్ళి వాళ్ళకి యేసు ప్రభు గురించి కూడా చెప్పి యేసు నామంలో వాళ్ళకి బాప్తిస్మం ఇచ్చాడు అని చూస్తున్నాం. అంటే యేసు నామంలో అంటే దాని అర్థం ఏంటంటే యేసు ప్రభు చెప్పిన బాప్తిస్మం అంతే తప్ప అక్కడ బాప్తిస్మం ఇచ్చేటప్పుడు ఏ పదాలు పలుకుతున్నారు అన్నది కాదు, అది ప్రాముఖ్యం కాదు.
ఓకే
అక్కడ యేసు ప్రభు చెప్పిన బాప్తిస్మం తీసుకుంటున్నారా లేదా. సో గత వీడియోలో దాన్ని ఇంకా డీటెయిల్డ్గా మనం డిస్కస్ చేసాం, దాన్ని కూడా చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి త్రియేక దేవుడు అనే కాన్సెప్ట్ మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు. బాప్తిస్మం దగ్గర కూడా ఆ పదాలు ఉచ్చరించడం, అలాగే బ్లెస్సింగ్ ఇచ్చేటప్పుడు పత్రికలు ముగింపులో పౌలు పత్రికలు రాస్తూ చివరిలో కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున అని పలకటం, ఇవన్నీ మనం చూసినప్పుడు దేవుడు త్రియేకుడుగా బైబిల్లో కనబడుతున్నాడు, దాన్ని బైబిల్ సపోర్ట్ చేస్తుంది, అది బైబిల్ మనకి తెలియజేస్తుంది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ బైబిల్లో ఉంది కాబట్టి దాన్ని మనం నమ్మడం మనకి ఎంతైనా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ముగింపు మాటలు తెలియపరచగలరు. ఈ యొక్క త్రియేక దేవుడు అని బైబిల్లో ఉన్న విషయాల చర్చలో మీరు ముగింపు మాటలుగా అందించగలరు.
చాలా సంతోషం బ్రదర్, చాలా పెద్ద సబ్జెక్ట్ని క్లుప్తంగా ముగించుకోవడానికి సహాయం చేశారు, సంతోషం. సో త్రియేక దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉండి ఏకదేవుడిగా ఉంటూ ఏ విధమైన విభేదాలు లేకుండా కలిసి పనిచేస్తూ వాళ్ళు ఏ విధంగా అయితే ఈ పనులన్నీ జరిగిస్తున్నారో అదే విధంగా ఆయన సంఘంలో వేరు వేరు అవయవాలుగా వేరు వేరు వ్యక్తులుగా ఉన్న మనం అందరం కూడా ఏకాభిప్రాయంతో ఏ విధమైన విభేదాలు లేకుండా తండ్రి కుమార పరిశుద్ధాత్మలు కలిసి పనిచేస్తున్నట్లు మనం కూడా సంఘం ఐకమత్యంగా కలిసి ఒకే మాట, ఒకే మనస్సు, ఒకే అభిప్రాయం, ఒకే పని అలా పనిచేయగలిగితే అది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది, చాలా బ్లెస్సింగ్గా ఉంటుంది. ఇతరులకు కూడా మనం మాదిరికరంగా ఉండగలుగుతాం. ఆ విధంగా ఉండడానికి ప్రభు సహాయం చేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాంటి కృప ప్రభు మనకందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.
వందనాలండి.
వందనాలండి.
విన్నారు కదా, త్రియేక దేవుని గురించిన విషయాలు కొన్ని మనం తెలుసుకొని ఉన్నాము. వీటిలో ఏమైనా డౌట్స్, ప్రశ్నలు, ఆలోచనలు, అభిప్రాయాలు మీకు ఏమైనా ఉన్నాయా? మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీకు సమాధానాలు ఇవ్వటానికి మేము ప్రయత్నం చేస్తాం. మరి యొక్క ప్రశ్నతో వచ్చే వారం మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు.
వందనాలు.